ఎక్కడికి వెళ్ళావమ్మా? కళ్యాణ్ ఇంటికి వెళ్ళావా? ఆకేది? ఆకు ఎక్కడిది? డాడీ వీరిద్దరు దాదాలు మాకు. హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుకి ఎగ్జాక్ట్గా నాకు ఆపరేషన్ అయ్యి 10 రోజులు అయిందనమాట. సో ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ అనేవి పోస్ట్ అవుతూ ఉంటాయి, స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంతకుముందు శివరాత్రి రోజు పోస్ట్ చేశాను అనమాట, ఆ రోజు తీసాను వ్లాగ్. ఇంకా పాత వీడియోస్ ఉంటే అవి పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. షార్ట్ మినీ వ్లాగ్స్ చేస్తున్నా, వ్యాక్సిన్కి వెళ్ళడం కానీ అలా మినీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. ఈరోజు డైలీ వ్లాగ్ షూట్ చేస్తున్నా. ఇంకా మన ఛానల్ నుంచి డైలీ వ్లాగ్స్ రోజు అప్లోడ్ అవుతాయి. కొత్తగా చూసే వాళ్ళ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. మార్నింగ్ అయింది, ఇప్పుడు ఇంకా టిఫిన్తో స్టార్ట్ అవ్వాలి. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను మార్నింగ్ అవగానే ఫ్రెష్ అయ్యేసి ఇంకా నాకు వచ్చేసి హాట్ వాటర్ పెట్టుకుంటాను అనమాట. కెట్లో హాట్ వాటర్ తాగుతున్నాను స్టిల్ ఇప్పటికీ. ఇంకా మమ్మీ ఇడ్లీ పెట్టేసి వెళ్ళింది. అక్కడ సైడ్ కట్ చేసింది నేనే అనమాట, ఉడికిందా లేదా అని చూస్తున్నా. అండ్ ఇంకా టమాటా చట్నీ చేసింది మమ్మీ. 4 మంత్స్ అయిపోయింది కదా, లైట్గా తీసుకుంటున్నాను అనమాట టమాటా చట్నీ. ఇంకా హాసినికి అయితే పాలైతే వేడి చేస్తున్నాను అనమాట. నేనైతే పాలలో షుగర్ ఇప్పటి వరకు ఎప్పుడూ వేయలేదు హాసిని పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు తనకి మూడో సంవత్సరం వచ్చింది. ఎప్పుడు పాలల్లో నేనైతే 2 స్పూన్స్ పటికి బెల్లం వేసేస్తాను. పటికి బెల్లం తీయగానే ఉంటుంది. సో షుగర్ కంటే పటికి బెల్లం బెస్ట్ అనమాట, జలుబు లాంటివి ఏమీ చేయవు. ఇంకా 1 కేజీ పటికి బెల్లం రాక్గా ఉంటుంది కదా, పెద్ద పెద్ద గడ్డలుగా, అవి తెచ్చుకొని మొత్తం అంతా చిన్న చిన్న పౌడర్లా కొట్టేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను. అవే ఒక 2 స్పూన్స్ వేసి పాపకైతే పాలు వేడి చేస్తాను అనమాట. హాసినికి ఇవి ఈవినింగ్ 6 ఆ టైం వరకు సరిపోతాయి. దాని తర్వాత ఇంకా హాసిని పాలు తాగదు, ఇంటికి తీసుకెళ్ళిపోతారు మా వారు. హాసిని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్ది అనమాట ఈవినింగ్. సో మేము అందరం టిఫిన్ అందరికీ పెట్టేసిన తర్వాత హాసినికి 2 ఇడ్లీలు అయితే బౌల్ వేసి పెట్టాను. తను ఇంకా రాలేదు అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిల్క్ బాటిల్స్ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట నీట్గా. నేను కూడా టిఫిన్ అయితే వేసేసుకున్నాను. హాసిని నాకు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి రోజు ఈవినింగ్ వాళ్ళ డాడీతో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మార్నింగ్ తీసుకొచ్చి ఇక్కడ దింపి ఆయన ఆఫీస్కి అయితే వెళ్తారనమాట. ఇక్కడ ఉంటే నా మీదకి ఎక్కేసి నన్ను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి అలా తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా ఇడ్లీ పెట్టేసుకుని టమాటా చట్నీ తింటుంటే మా హాసిని కూడా వచ్చి పెట్టమందనమాట. తనకి ఇమ్మంటుందేమో అనుకున్నా, బట్ తను తినలేదు, నాకే తినిపిస్తుంది. How cute she is. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను వ్లాగ్ షూట్ చేసినా కానీ తన ప్రేమ తనదే అనమాట. అలానే చేస్తుంది, వాళ్ళ డాడీ కూడా అలానే తినిపిస్తుంది. ఎంత క్యూట్ కదా. ఇంకా అలా మార్నింగ్ అయిపోయింది. ఇంకా కాసేపు హాసిని ఆడిపించుకుని తన పాలు తాపిచ్చేసి బాబుకి పాలు పెట్టేసి బాబుని పడుకోబెట్టేస్తాను. ఇంకా మా మమ్మీ వచ్చి వంట స్టార్ట్ చేసింది. రైస్ కుక్కర్ రైస్ అయితే పెట్టేసింది. ఇక్కడ అరటికాయ పులుసు అయితే పెడుతుంది అనమాట మా మమ్మీ. మా మమ్మీ అరటికాయ పులుసు ఎలా పెడుతుందో మీకు కూడా చెప్తాను, చూసేయండి. ప్రాసెస్ సింపుల్గానే ఉంటుంది కానీ చాలా టేస్టీ, కొంచెం తీయగా ఉంటుంది మమ్మీ చేసే అరటికాయ పులుసు. నేను అసలు తినను అనమాట, నాకు అరటికాయ పులుసు అసలు ఇష్టం ఉండదు. నాకైతే మా అత్తమ్మ చేసే అరటికాయ ఫ్రై అంటే చాలా ఇష్టం.
సో నేను ఎక్కువ ఈ బెండకాయ పులుసు, అరటికాయ పులుసు, దొండకాయ పులుసు, ఆనపకాయ పులుసు ఇలాంటివి ఇష్టపడను. నేను నార్మల్గా ఫ్రై టైప్ అనమాట. లైక్ నాకు బెండి ఫ్రై, దొండకాయ ఫ్రై, అరటికాయ ఫ్రై. సో ఇలా మా అత్తమ్మ అరటికాయ మసాలా చేస్తుంది, చాలా బాగుంటుంది. నాకు అలా ఇష్టం అనమాట. సో ఇట్లా చింతపండు పులుపు వేసి చేసింది నేను పెద్దగా ఇష్టపడను, తినను కూడా. సో నాకు వచ్చేసి మా మమ్మీ వాళ్ళు అరటికాయ పులుసు చేసుకుంటున్నారు. సో నేనేం కర్రీ తింటానో ఈరోజు మీరు వెయిట్ చేయండి, చూపిస్తాను. ఒక స్పెషల్ కర్రీ అయితే వచ్చిందనమాట నాకు. సో ఆ కర్రీ ఏంటనేది నేను మీకు చెప్తాను. మా అమ్మ స్టైల్లో మీకు అరటికాయ పులుసు ఎలా పెడుతుందో చెప్తాను అనమాట. మా అత్తయ్య కూడా ఎలా చేస్తుందో చెప్తాను. ఫస్ట్ మా అత్తయ్య ఎలా చేస్తుందో చెప్తాను వినండి. మా అత్తయ్య ఎలా చేస్తుందంటే ఉల్లిపాయలు, కొంచెం గసగసాలు, వెల్లుల్లి రెమ్మలు అండ్ అలాగే కొంచెం జీలకర్ర, టమాటో, ఇదంతా మా అత్తయ్య ఏం చేస్తుందంటే ప్యూరీ చేసేస్తుంది అనమాట. లైక్ మిక్సీలో పెట్టేసి పేస్ట్ చేసేస్తుంది. దాని తర్వాత ముందు మనం అరటికాయ ముక్కలన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటుంది. కట్ చేసుకొని అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు చేసుకున్న ప్యూరీ పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసేసి ఉప్పు కారం అన్నీ కొంచెం వాటర్ వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కాసేపు మగ్గించుకుంటుంది. దగ్గరికి అయినప్పటికి ఇంకా దింపేస్తుంది అనమాట. మంచిగా అరటికాయ ముక్క కూడా ఉడికిపోతుంది. అండ్ మనం చేసుకున్న ప్యూరీ అంతా కూడా మంచిగా దాంట్లో ఈ మనకి కర్రీలా అయిపోతుంది. చాలా బాగుంటుంది. మా అత్తయ్య ఆ ప్రాసెస్లో చేస్తారు. నాకు అదంటేనే బాగా ఇష్టం. ఎక్కువ తింటూ ఉంటాను అక్కడ, అదే అలవాటు. ఇలా పులుసులు అయితే ఎక్కువ మేము అక్కడ అత్తమ్మ పెట్టదు చింతపండు వేసి ఇవన్నీ. మా అమ్మ ఫస్ట్ ఏం చేస్తుందంటే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసి కొంచెం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, అలాగే ఈ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకుంటుంది. దాని తర్వాత టమాటాస్ కూడా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ వేసేస్తుంది అనమాట. ఇట్లా వేసేసిన తర్వాత మూత పెట్టేస్తుంది కాసేపు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుపు వేసి దగ్గరికి అవనిచ్చి, అంటే మరీ చింతపండు పులుపు వాటర్ వాటర్లా కాకుండా కొద్దిగా చిక్కగా పులుసులా అయినంత వరకు ఉంచుకొని ఇంకా మా మమ్మీ దింపేస్తుంది అనమాట. ఇది మా మమ్మీ కర్రీ చేసే ప్రాసెస్. మా మమ్మీ అరటికాయల బజ్జీలు వేయమని చెప్పినా సరే ఇలాగే రౌండ్ రౌండ్గా కట్ చేసి బజ్జీలు వేసేస్తుంది. అంటే మరీ ఇంత లావుగా కాదు, కొంచెం సన్నగా కట్ చేసేసి బజ్జీలు అయితే వేసేస్తుంది అనమాట మా మమ్మీ. అండ్ నేనేమంటా అంటే బజ్జీలు మనకి పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయని నా ఒపీనియన్. అంతే కదండి. ఇప్పుడు ఇట్లా రౌండ్ రౌండ్ కోసి వేసుకుంటే బజ్జీలు బాగానే వస్తుంది. నాకు ఎందుకు ఒకసారి ఉడికినట్టు ఒకసారి ఉడికినట్టు అనిపిస్తుంది. అదే మనం అరటికాయలు రెండు హాఫ్ చేసుకొని కొద్దిగా పొడుగు స్లైసెస్లా కట్ చేసుకొని బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. అండ్ ఒకప్పుడు నేను తినేదాన్ని, బట్ ఎందుకో ఈ మధ్య పులుసులో మా మమ్మీ ఏ పులుసు అయినా సరే చిన్న బెల్లం ముక్క వేస్తుంది అనమాట. టేస్ట్కో మరి దేనికో తెలియదు, నాకు అస్సలు నచ్చదు, తీయగా అనిపిస్తుంది బెండకాయ పులుసు. నాకు ఆనపకాయ పులుసు పెడతారు కదా, దప్పలం అంటారు అనమాట మా సైడు. సో అదైనా అలానే చేస్తుంది. అందుకే నేను టోటల్గా అసలు ఈ కర్రీస్ తినడమే మానేశాను. ఆనపకాయ దోసకాయ ఏదైనా కర్రీ చేస్తేనే తింటా, పులుసులు పెడితే అస్సలు తిన్నాను అనమాట.
ఇంకా ఫైనల్గా ఉడికిన తర్వాత కాసేపు ఉంచుకొని మూత పెట్టేసి దింపేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇదిగోండి, మనం చింతపండు పులిపేసి ఇందాక ఉడికినప్పుడు కొద్దిగా వాటర్ వాటర్ కనిపించింది. ఇప్పుడు అసలు అలా ఏమీ లేదు చూడండి, మంచిగా చిక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది. మా అన్నయ్య ఫేవరెట్ ఈ చికెన్, మటన్, ఫిష్ ఇవేవి తిన్నా మా అన్నయ్యకి సాటిస్ఫాక్షన్ ఉండదు. బెండకాయ పులుసు, అరటికాయ పులుసు ఇవి తిన్నాడంటే మా అన్నయ్య చాలా హ్యాపీగా ఉంటాడు, కడుపు నిండిందని చెప్తాడనమాట. ఎందుకో తెలీదు, నాన్ వెజ్ కంటే మా అన్నయ్య వెజ్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాడు. నేనైతే అస్సలు అలా కాదు, I'm pure non veg person అనమాట. సో మమ్మీ వాళ్ళు అరటికాయ తింటున్నారు కదా, నాకైతే మా అత్తమ్మ చిక్కుడుకాయ కర్రీ పంపింది. చిక్కుడుకాయ అంటే ఓన్లీ తొక్కలు అనమాట. చిక్కుడుకాయ తొక్కలు మాత్రమే కర్రీ చేసి పంపింది అనమాట. లోపల మనకి సీడ్స్ ఉంటాయి కదా, ఏమంటారు చిక్కుడుకాయ పిక్కలు, అవి ఉండవు, ఓన్లీ తొక్కలు మాత్రం ఇట్లా ఫ్రై చేసి పంపించింది నా కోసం. ఇక్కడ హాసిని కూడా తింటా అని అనింది, మరి తినమంటే వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి చూడండి ఎలా చూస్తుందో బాబోయ్, అల్లరి పిల్ల, నంబర్ 1 అల్లరి పిల్ల అయిపోయింది ఈ మధ్య హాసిని. నాకైతే మా అత్తమ్మ కర్రీస్ అంటే చాలా ఇష్టం, నోట్లో పెట్టగానే మెల్ట్ అయిపోతాయి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నాకు ఆ కర్రీ గుర్తొస్తుంది. చాలా బాగుంటుంది మా అత్తమ్మ చేసే కర్రీ. మసాలా పెట్టినట్టే అనిపిస్తుంది కానీ అందులో మా అత్తమ్మ మసాలాకు సంబంధించిన ఏం దినుసులు వేయదనమాట. మసాలా దినుసులు జస్ట్ నార్మల్గా ఉల్లిపాయ అవి మాత్రం వేసి పేస్ట్ చేస్తుంది, ప్యూరీలాగా చేసి వండుతుంది. నాకు నచ్చుతుంది మెయిన్. ఇంకా మధ్యాహ్నం ఫుడ్ అయితే నాకు అదనమాట. మంచిగా మా అత్తమ్మ తెచ్చిన చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే వేసుకున్న. పేరు మసాలా కానీ మసాలా ఉండదులేండి, చాలా బాగుంటుంది. ఇంకా అబ్బాయి కదా, ఏం తిన్నా వీడికి మెయిన్ అరగట్లేదండి. అరగడం అంటే లైక్ బీరకాయ తింటుంటే ఏడుస్తున్నాడు, బీరకాయ పడలేదు. సో పత్తింలో తినేదే పాలకూర, తోటకూర, బీరకాయ. ఇంకా బీరకాయ పడకపోతే ఏం చేస్తాను చెప్పండి. ఇంకా తినేసి కాసేపు వాకింగ్ చేద్దామని బయటకు వచ్చా. మా ఇంట్లో వాళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు. ఇప్పుడు వాకింగ్ చేస్తున్నా, నడుస్తున్నా, బాబుని ఎత్తుకు చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నా. Stitches అయితే మానిపోయాయి, Stitches కూడా ఇప్పేశారు. Stitches ఒక 1 మంత్ కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా అందరం తినేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో మా ఆయన గారు వచ్చేసి ఇక్కడ నేను బ్రెడ్ హల్వా చేసేస్తా అది ఇది అని చెప్పేసి ఉన్న బ్రెడ్స్ అన్నీ తీసుకొని స్లైసెస్గా కట్ చేస్తున్నారనమాట. మాకు ఫస్ట్ టైం ఇది ఇంట్లో ఎప్పుడు బ్రెడ్ హల్వా కాదు, బ్రెడ్ హల్వా అని ఏదో చెప్పారు మా ఆయన. డబుల్ కా మీఠా అన్నాడు. బట్ అది డబుల్ కా మీఠా అనేది చేసిన తర్వాత సింగిల్ కా మీఠా అయిందనమాట. అంటే ఏదో యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం ట్రై చేసాము, టేస్ట్ అయితే ఆసమ్. మా ఆయన ఒక చిన్న మిస్టేక్ ఏం చేశారంటే లాస్ట్లో ఫుడ్ కలర్ యాడ్ చేశాడనమాట. టేస్ట్ బాగానే ఉంది కానీ ఫుడ్ కలర్ యాడ్ చేయడం నాకైతే అసలు నచ్చలేదు. టేస్ట్ అయితే చాలా బాగుండింది. బ్రెడ్ చూసారు కదా, అలా పక్క బ్రెడ్కి సైడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసి కట్ చేసి పారేసి పక్కకి, అండ్ ఆ బ్రెడ్స్ అన్నీ 4 4 పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. దానికోసం నేను కొంచెమే మిల్క్ ప్రొవైడ్ చేశాను. తర్వాత మా డాడీ మళ్ళీ వెళ్ళి మిల్క్ ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంకా ఆ పక్కన స్లైసెస్ అన్నీ తీసేస్తున్నాం, లైక్ అవి యూజ్ అవ్వవు కదా, ఓన్లీ బ్రెడ్ పీసెసే కావాలి. ప్రాసెస్ ఏంటని మీకు ర్యాండమ్గా చెప్పేస్తాను, వినేసేయండి. I mean video వెళ్తూ ఉంటుంది, ప్రాసెస్ నేను ముందే చెప్పేస్తా. చూసారు కదా, బ్రెడ్స్ అన్ని ఇలా ఈ మాత్రం సైజ్ పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత కావాలంటే నెయ్యి, లేకపోతే నూనెలోని మంచిగా వేపుకోవాలి. 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలన్నమాట.
లైక్ నేను రోస్ట్ చేసినప్పుడు కొన్ని మాడిపోయాయి కూడా, తర్వాత విషయం. నేనే రోస్ట్ చేశాను కష్టపడి. సో అలా అనమాట. బ్రెడ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని 2 సైడ్స్ రోస్ట్ చేసి పెట్టుకొని అన్నీ ఒక పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ నేనైతే చాలా వేపిన బ్రెడ్లు సగం సగం పీసెస్ నేనే కట్ చేశాను. ఇంట్లో నేను మా హస్బెండ్ ఏ వంట చేద్దామని మొదలుపెట్టినా కిచెన్లో గిన్నెలు నిండిపోతాయి. మా మమ్మీ చాలా తిడుతుంది, మీరు వంట చేయకండి పోండి అని. కొన్ని మాడి చేశాను కూడా. ఇంకా బెల్లం పాకం తీస్తున్నాం, షుగర్ వేయొద్దు అనుకున్నాం అనమాట. బెల్లం పాకం అయితే పెట్టుకున్నాం. కొంచెం బెల్లము ఎక్కువ పట్టదులేండి, కొంచెం సరిపోతుంది. కొంచెం బెల్లం వేసుకుని ఇంకా పాలు మా డాడీ ఇంకొంచెం తీసుకొచ్చారు. అక్కడ పాలు అయితే మరగబెడుతున్నాం అనమాట అటు సైడ్. ఇంకా ప్రాసెస్ ఏంటంటే మనకి ఈ వేపుకొని పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్, ఇవన్నీ ఆ బెల్లం పాకంలో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పాకం అంతా వీటికి జ్యూసీ జ్యూసీగా మంచిగా పట్టినట్టుగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే లైక్ ఏంటంటే మనకి ఆ మెత్తదనం అనేది వస్తుంది. చాలామంది షుగర్ వేసుకుంటారు. ఇంకా షుగర్ వేస్తే నేను తినను, నేను తినను అంటే నేను తినను మా ఇంట్లో వాళ్ళందరూ జెండా ఎత్తేసారనమాట. ఎందుకంటే ఇంట్లో ఎవరికి షుగర్ లేదులేండి, మళ్ళీ తినమంటే షుగర్ ఉన్నది అనుకున్నారు. బట్ షుగర్కి మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇయ్యం, టీలో కూడా బెల్లం వేసుకుంటాము ఆల్మోస్ట్. సో అలా బెల్లంలో వేసుకొని అవంతా మంచిగా బెల్లంలో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి బెల్లం అంతా పట్టినంత వరకు. దాని తర్వాత మనం మరగబెట్టుకున్న పాలలో వేసేసుకోవాలి. పాలలో మనకి ఎక్స్ట్రా బెల్లం కానీ షుగర్ కానీ వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైక్ మనం బెల్లం దాన్ని మంచిగా పట్టించుకున్నాం కాబట్టి బ్రెడ్స్కి ఆ బ్రెడ్లో ఉన్న బెల్లమే వాటర్ అంతా దిగిపోతుంది అనమాట మిల్క్లోకి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మా ఆయన ఫుడ్ కలర్ వేసినప్పుడు నేను వీడియో తీయలేదు, ఇలా అనమాట. ఫుడ్ కలర్ వేసి దీన్ని ఈ రకంగా తీసుకొచ్చారు. పాలు ఎక్కువైపోయి మొత్తం అంతా పేస్ట్ అయిపోయింది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ పైన మాడిపోయిన పీస్ నేనే తీసి పెట్టుకున్నాను అనమాట తినడానికి. లైక్ రోస్ట్ చేసిన బ్రెడ్ పీసెస్ కొన్ని తీసుకున్నా. సో అలా అందరికీ బౌల్స్లో వేసి ఇచ్చేసామన్నమాట. మా అన్నయ్య తినేశారు, మా డాడీకి అయితే బాగా నచ్చింది. మా డాడీ 2 కప్స్ తిన్నాడు, మా డాడీకి బాగా నచ్చింది. ఇంకా మా మమ్మీ ఇంకా చెప్పాలి ఇంకా టేస్ట్ అని చెప్పేసి మా మమ్మీకి కూడా నచ్చింది. మా డాడీ అంటున్నాడు పక్క నుంచి, ఏం తిని రివ్యూ చెప్పమన్నా సరే ఇట్లా సూపర్ సూపర్ అని చెయ్యి ఊపేస్తుంది అంతే, ఇంకేం చెప్పదని అంటున్నారనమాట మా నాన్న. సో మా మమ్మీ అలా అంటున్నారు అందరూ, అసలు ఎలా ఉంది ఏంటి నేను టేస్ట్ చేసి చూద్దామని ఇంకా నేనే రంగంలో దిగాను. స్పూన్స్ లేవు, అందరు తిన్నప్పటికీ స్పూన్స్ అయిపోయి ఇంకా నేను ఫోక్తో స్టార్ట్ చేశాను అనమాట. మ్యాగీయే తింటారు ఫోక్తో అనుకున్నా, బట్ ఇలా కూడా ట్రై చేయొచ్చు, పర్లేదు. టేస్ట్ అయితే ఆసమ్ ఉంది, నాకు బాగా నచ్చింది. మేమైతే ఒక ప్యాకెట్ బ్రెడ్ 5 మందికి వచ్చిందనమాట. ఆ డబుల్ కా మీఠా, bread halwa, whatever it is. So ఇంతమందికి వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. మేము చెప్పిన ప్రాసెస్లో కాకపోయినా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, బాగుంటుంది. యూట్యూబ్లో చూసి ట్రై చేయండి, మేము కూడా అలా చూసి ట్రై చేసాం. ఇంకా ఈవినింగ్ టైంలో బాబు ఇంకా లేచి ఏడుస్తున్నాడు, పడుకున్నాడు అప్పటి వరకు, ఇంకా లేచి ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా మనకి ఉయ్యాల ఉంటుంది కదా, ఇది ఉయ్యాల కమ్ము బండి వాకర్ లాంటిది అనమాట. అందులో వేసి బాబుని అటు ఇటు అయితే తిప్పుతున్నాను నేను మంచిగా.
కాసేపు తిప్పినప్పటికీ పడుకుని పోయాడు. ఈలోపు మా హాసిని రోడ్డు మీద పెత్తనాలు చేస్తుంది చూడండి. బట్టలంతా చెయ్యంతా మురికి మురికి చేసుకొని ఆకులు ఏరుకొచ్చిందనమాట. బాదం ఆకు తీసుకొచ్చింది. ఎక్కువ రోడ్డు మీదే ఆడుతుంది, బట్టలంతా మురికి చేసుకుంటుంది, మట్టిలోకి వెళ్ళిపోతుంది. అస్సలు చాలా ఇబ్బంది అయిపోతుంది. మా డాడీ అక్కడ విక్కీ దాదా అనమాట, మా డాడీ గల్లీకి దాదా. సో బైక్స్ అవన్నీ వస్తున్నా సరే వినకుండా రోడ్డు మీదకి వెళ్ళిపోతుందని బరబరబర ఈడ్చుకొచ్చేసాడు ఇంట్లోకి. ఆమె లాక్కొచ్చారులేండి, ఈడ్చుకొచ్చాను నేను అంటున్నా. ఇంకా అలా కూర్చుంటే బద్ధకం అయిపోతుంది, రోజుకి రోజుకి బద్ధకం అయిపోతున్నాను. ఇంకా మన పనులు మనం చేసుకోవాలి. రేపు పొద్దున్న ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఎలాగ మన చిన్న చిన్న పనులైనా చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ మడత పెడుతున్నాను. నాకు 10 రోజులు అయిందండి Stitches ఇప్పి, పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది. చాలామంది అడుగుతున్నారు Stitches నొప్పిగా ఉన్నాయా, ఎలా ఉన్నావు అక్క, ఏంటి ఆపరేషన్కి ఎంత ఖర్చు అయింది అవన్నీ అడుగుతున్నారు. సో ఆపరేషన్ గురించి ఎంత ఖర్చు అయింది ఏంటి అవన్నీ సపరేట్గా వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, వాక్ షూట్ చేసి. ఇంకా ఇటైతే ఇక్కడ బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. మా అన్నయ్య వచ్చి బట్టలు మడత పెట్టింది కూడా వీడియో తీయాలా చెల్లి అంటున్నాడు. ఇంకా డైలీ రొటీన్ అంటే ఏముంటుందండి, మరి ఇంట్లో అన్ని పనులు చేసుకుని అవే వీడియో తీసుకొని పెట్టుకోవాలి కదా. యూట్యూబర్స్ అంటే మా ఓన్ కంటెంట్ నాది, డైలీ వ్లాగ్స్ కోసమే పెట్టాను ఛానల్. ఇంకా అదే షూట్ చేసుకుంటున్నా. ఇక్కడ మా అన్నయ్య అన్నంగానే నేను సడన్గా నవ్వుతున్నాను అనమాట డైలీ రొటీన్ అని. ఇంకా మా హాసిని వచ్చి నాకు అందించేస్తా సాయం చేస్తా అంటుంది. సో అలా మంచిగా ఆడుతూ పాడుతూ హాసిని నేను బట్టలు అయితే మడత పెట్టేస్తామన్నమాట. మేమైతే సండే ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాం ఇంట్లో అందరం, ఎందుకంటే ఫైనల్ మ్యాచ్ ఉంది కదా, న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా. నేను లాస్ట్ టైం మనది సౌత్ ఆఫ్రికానా, సౌత్ ఆఫ్రికా కాదు ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా వర్సెస్ న్యూజిలాండ్లో అయితే నాకు అసలు హోప్స్ లేకుండే. 362 కొడితే ఎక్కడండి అసలు, ఎంత మార్జిన్ కూడా లేదు. ఇంకా ఇంపాసిబుల్, ఈ మ్యాచ్ గెలవరు సౌత్ ఆఫ్రికా అని నేను చెప్పేశాను ముందే. అలాగే న్యూజిలాండ్ గెలిచింది. ఆస్ట్రేలియా ఇండియా అయితే ఆ రోజు కూడా నాకు ఎప్పుడైతే గిల్ వెళ్ళిపోయినప్పుడే నాకు హోప్స్ పోయాయండి నిజంగా. గిల్ సెంచరీ చేస్తాడు అనుకున్నా, బట్ గిల్ వెళ్ళిపోయాక హోప్స్ పోయాయి. రోహిత్ కూడా వెళ్ళిపోయాక ఇంకా భయం స్టార్ట్ అయింది. బట్ మా అన్నయ్య నాకు నమ్మకాన్ని ఇచ్చి నన్ను నిలబెట్టడని చెప్పాలి, ఎందుకంటే మా అన్నయ్య విరాట్ కోహ్లీ ఫ్యాను. విరాట్ కోహ్లీ కూడా సెంచరీ చేస్తాడు అనుకున్నా, బట్ కింగ్ 80కే అవుట్ అవ్వడం జరిగింది ఆ మ్యాచ్లో. బట్ నిజంగా విరాట్ కోహ్లీ గారు చేసిన ఆ 18 రన్స్ నాకే మ్యాచ్ని చాలా ముందుకు తీసుకెళ్ళింది. ఇంకా నా ఫేవరెట్ హార్దిక్ పాండ్యా లైన్గా 3 సిక్స్లు దెబ్బకి ఆస్ట్రేలియా గడగడ వణికిందని చెప్పాలి. అంతేలేండి, నేను హార్దిక్ ఫ్యాన్ని కాబట్టి నా హార్దిక్ డప్పు నేను కొట్టుకుంటా, మా అన్న విరాట్ కోహ్లీ డప్పు కొడతాడు ఇంట్లో. డప్పు కొట్టడం ఏముందిలేండి, అది నిజం. విరాట్ కోహ్లీ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే బట్టలన్నీ ఇన్ననమాట మడత పెట్టాను, మొత్తం శ్రమపడి మడత పెట్టానని నేను ఫీల్ అయిపోతున్నాను. బట్ it's normal, అవి రోజు అందరూ చేసుకునే పనే, దానికి నేను సపరేట్గా శ్రమ పడింది ఏమీ లేదని చెప్పాలి. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి ఇంకా బట్టలు మడతెట్టినప్పటికి 5 అట్లా అయింది. ఇంకా నేను బ్రెడ్ రోస్ట్ చేసుకొని తిందాం అనిపించింది అనమాట. ఎందుకంటే నేను మధ్యాహ్నం ఒక్క పూటే అన్నం తింటున్నా, రాత్రి అన్నం తినట్లేదు. పాలు తాగమంటుంది మా మమ్మీ, పాలు కూడా తాగట్లేదు. ఎందుకంటే చిన్న ఆపరేషన్ చేశారు కదా, లైక్ 2 పూటలు తినేస్తే అరుగుతుందా అరగదా, బాబుకి ఏమైనా ఇబ్బంది అయితే ఒక్క పూటే తింటున్నాను. ఇంకా నేను గానుగ నూనె అంటారు కదా, లైక్ ఏంటంటే పప్పు నూనె, సో అది మా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట పప్పు నూనె. అందులోనే బ్రెడ్ అనేది రోస్ట్ చేసుకొని తింటున్నాను. ప్రజెంట్ ఆకలి అవుతుంది ఈవినింగ్ టైంలో తింటే. 5 ఆ టైంకి తింటున్నాను కాబట్టి పడుకున్నాను. పడుకున్నప్పటికి 10:30 11 అవుతుంది. ఇంకా బాబుతో అయితే బాబు మార్నింగ్ అంతా పడుకొని నైట్ ఎగ్జాక్ట్ 11 o'clockకి లేస్తాడు. మళ్ళీ మార్నింగ్ 4 దాకా పడుకోడు. ఇంకా అదే అరిగిపోద్దిలే అని చెప్పేసి ఇంకా బ్రెడ్స్ అయితే కాల్చుకొని తిన్నాను అనమాట. మొత్తం 4 బ్రెడ్స్ అయితే రోస్ట్ చేశాను. మా అన్నయ్యకి 2 ఇచ్చి నేను 2 తినేసాను అనమాట. అంతే, ఇంకా నాకు ఇంకా నైట్ లంచ్ డిన్నర్ ఏమి ఉండదు. ఇంకా డిన్నర్ ఏమి ఉండదు. ఇదే నేనైతే మిల్క్ బ్రెడ్ యూజ్ చేస్తున్నా ప్రజెంట్. నేనైతే మిల్క్ బ్రెడ్ తింటున్నా అనమాట. వీట్ బ్రెడ్ తీసుకొచ్చారు కానీ నాకు అది కాల్చుకొని తింటే నచ్చలేదు, అందుకే మిల్క్ బ్రెడ్ యూజ్ చేస్తున్నా. 4 బ్రెడ్స్, అన్నయ్యకి 2 నేను 2 రోస్ట్ చేసుకొని తినేసామని చెప్పాను కదా. సో అదనమాట. దాని తర్వాత మా డాడీ వచ్చేసి మార్కెట్కి వెళ్ళారు. ఇక్కడ హైదరాబాద్లో గురువారం మార్కెట్ జరుగుతుంది. ఈ వ్లాగ్ నేను గురువారం షూట్ చేశాను, మేబీ శుక్రవారం పోస్ట్ చేస్తానేమో. సో ఇక్కడ మార్కెట్ జరుగుతుంది, హైటెక్ సిటీ, హైటెక్ థియేటర్, సిటీ కాదు హైటెక్ థియేటర్ అని ఉంటుంది అనమాట మాదాపూర్లో. అక్కడ మార్కెట్ జరిగితే మా డాడీ వెళ్ళారనమాట. మా డాడీ వెళ్ళడము రావడము కూరగాయలు తీసుకురావడం ఇవేవి నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఫోన్ పక్కన పెట్టేసి ఆడుకుంటున్నాను ఆస్నితోని, సో మర్చిపోయాను అనమాట. సో మా డాడీ వచ్చి కూడా చాలాసేపు ఆ కవర్ అక్కడే పెట్టడం. మా మమ్మీ వచ్చినాక నేను కూరగాయలు ఏవి నేను సర్దలేదు, ఏమేమి తీసుకొచ్చాడో చూద్దామని అక్కడే వదిలేశాను. అప్పుడు దాకా వీడియో తీయలేదు. సడన్గా ఇంకా మా మమ్మీ అన్నీ సర్దినప్పుడు వీడియో తీస్తా అంటే మా మమ్మీ ఇప్పటిదాకా ఏం చేసావని తిట్టింది. సో అదనమాట జరిగింది. అది కూడా షూట్ చేశాను లేండి. ఇంక ఇక్కడ నేనైతే బ్రెడ్స్ అయితే తింటున్నా. కొంచెం మాడిపోయినవి నాకు ఇచ్చేసి మా అన్నయ్య లైట్గా మంచి కొంచెం కొంచెం కాలినవి మా అన్నయ్య తీసుకున్నాడు. నాకు బ్రెడ్ రోస్ట్ చేసుకొని తినడం అంటే చాలా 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 ఇష్టము. మా అమ్మ అయితే పాల్లో ముంచుకొని తినొచ్చు కదా, మిల్క్ సప్లై కూడా అవుతుంది అది ఇది అంటుంది అనమాట. బట్ అలాగే డెలివరీ అయిన కొన్ని రోజులు అలాగే తిన్నా, బట్ నాకు వామిటింగ్స్ అయిపోతున్నాయి పాలలో ముంచుకొని తింటుంటే. అందుకే ఇంకా మళ్ళీ ఇప్పుడు అసలే ఆపరేషన్ చేశారు, వామిటింగ్స్ అయితే కుట్లు నొప్పి వచ్చేస్తాయి ఇన్సైడ్ అని చెప్పేసి ఇంకా కాల్చుకొని తినేస్తున్నాను అనమాట బ్రెడ్. ఇంకా మా డాడీ ఇక్కడ శుక్రవారంకి పువ్వులు, శనివారంకి తులసిమాల తీసుకొచ్చాడు. మా అమ్మ శనివారం వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేస్తుంది. ఇంకా బెండకాయలు, వంకాయలు, క్యాబేజ్ కూడా తీసుకొచ్చారు. పెద్ద కాలీఫ్లవర్ కూడా తీసుకొచ్చారు. నేను అది వీడియో తీయలేదు, ఆ ఫ్లవర్ మమ్మీ ఎక్కడ పెట్టిందో ఏమో అని. తర్వాత మమ్మీ క్లీన్ చేసి దొరుకుతలేండి. ఇంకా ఫ్రూట్స్ శనివారంకి హాస్నికి వాటర్ మెలన్ తీసుకొచ్చాడు. అండ్ వచ్చేసి ఇంకా గ్రేప్స్ తీసుకొచ్చాడు అనమాట. హాఫ్ కిలో గ్రేప్స్, ఇంకా అర డజన్ అరటిపళ్ళు తీసుకొచ్చాడు. హాఫ్ డజన్ అరటిపళ్ళు ఎందుకు తీసుకున్నా అంటే ఇవి నాటు అరటిపళ్ళు కాదు, నార్మల్వి. ఏమైతే అంటే బ్లాక్గా అయిపోతున్నాయి అనమాట. బ్లాక్గా అయిపోయి నుసుములు ఈగలు వచ్చేస్తున్నాయి. అందుకే 2 డేస్కి 3 డేస్కి హాఫ్ డజన్ హాఫ్ డజన్ తీసుకొస్తాడు అనమాట మా డాడీ. హాస్ని కూడా తింటుంది water melon, grapes and bananas తీసుకొచ్చాను అనమాట. శుక్రవారం దేవుడి దగ్గర కూడా పెట్టుకోవాలి కదా. ఇంకా మా మమ్మీ ఇంట్లో బయట బెడ్షీట్స్ అన్ని చేంజ్ చేసింది. ఇది మా బయట బెడ్ అనమాట, డబుల్ బెడ్. ఈ బయట బెడ్షీట్ చేంజ్ చేసింది. ఇగో ఇంట్లో కూడా బెడ్షీట్ అయితే చేంజ్ చేసింది అనమాట. ఎవ్రీ ఫ్రైడే, థర్స్డే లేకపోతే వెనస్డే 3 డేస్లో ఏదో ఒక రోజు బెడ్షీట్ వీక్లీ వన్స్ బెడ్షీట్ అయితే అన్నీ చేంజ్ చేసేస్తుంది. ఇంకా మా మమ్మీ తినేసింది అనమాట. ఫ్రెష్ అయ్యి నైటీ వేసుకొని భోజనం చేసేసింది, I mean dinner చేసేసి. చెప్పాను కదా మా డాడీ పెద్ద కాలీఫ్లవర్ తెచ్చారని, అవన్నీ కట్ చేస్తుంది అనమాట. కాలీఫ్లవర్ వచ్చేసి అరౌండ్ 1.5 కేజీ ఉంటుంది అనుకుంటున్నాను, పెద్దదే. మా అన్నయ్యకి కాలీఫ్లవర్లోని ఆలు వేసి చేస్తే చాలా ఇష్టం అనమాట. ఇంకా నార్మల్గా కర్రీ కూడా ఇష్టమే. కాలీఫ్లవర్ ఇంట్లో అందరు తింటారు. రేపు ఎలాగో ఫ్రైడే కాబట్టి మా మమ్మీ నాకు తెలిసి పప్పు లేకపోతే క్యాబేజ్ ఫ్రైయో, కాలీఫ్లవర్ ఫ్రైయో లేకపోతే వంకాయ ఫ్రైయో చేస్తుంది. ఇంకా దాని తర్వాత ఇంకా మా మమ్మీ తినేసింది కదా, కాలీఫ్లవర్ అంతా క్లీన్ చేసి ఇంకా వాకింగ్ చేస్తున్నాము. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే వాకింగ్ వాకింగ్ టాకింగ్ టాకింగ్ అంటున్నాను అనమాట. మాట్లాడుకుంటూ వాకింగ్ చేస్తున్నాం. మా మమ్మీ అయితే ఫుల్గా తినేసింది, నాకైతే ఏం పెట్టలేదు. చెప్పాలంటే ఆకలేసింది, మమ్మీ తినింది, నాకు పెట్టలేదు. చెప్పా కదా ఒక్క పూటే పెడుతుందని. సో ఇంకా కొన్ని రోజులు లేండి, ఎన్ని రోజులు ఇప్పుడు ఆపరేషన్ అయ్యి 10 రోజులు అయింది. ఒక 1 మంత్ ఒక పూట తింటే ఇంకా బాబుకి 3 మంత్స్ 4 వెళ్ళిపోతాయి. 5th month వచ్చినప్పటి నుంచి మేబీ నేను 2 పూటలు తింటానేమో. సో వీడియో అనిపించింది కమెంట్ చేయండి, నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.